రాష్ట్రంలోని పేద విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసమే ఈ ప్రభుత్వం తపన పడుతోందని, అందులో భాగంగానే ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించుకున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ విశాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ఈ రోజు స్థానిక పాత జైలు రోడ్లోని ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి డోలా వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర కృషి చేస్తోందని, దానిలో భాగంగానే జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిందని గుర్తు చేశారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, చదువుపై పూర్తి శ్రద్ధ వహించి తమ జీవితాలను తీర్చిదిద్దుకోవాలని హితవు పలికారు. ప్రభుత్వ కళాశాలల్లో చదివే విద్యార్థులకు సరైన పౌష్టికాహారాన్ని అందించి వారి ఉజ్వల భవిష్యత్తుకు తోడ్పాటునందించాలని గుర్తించిన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకానికి శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. అనంతరం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించి స్వయంగా వడ్డన చేసి విద్యార్థులతో కలిసి మంత్రి సహపంక్తి భోజనం చేశారు. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి శ్రీకారం చుట్టిందని, విద్యార్థుల భవిత కోసం విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకువచ్చి విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తోందని పేర్కొన్నారు.
ఏదో వాష్ బేసిన్ అవి కావాలన్నారు. ఆల్రెడీ ఈ స్టేజ్ శాంక్షన్ చేశాం సిఎస్ఆర్ ఫండ్స్తో మా ఫండ్స్ చెప్పి. అలాగే మీరు అడిగిన అన్ని కూడా చేస్తారు. ఒక రెండు రోజుల్లో వర్క్ స్టార్ట్ చేస్తారమ్మా. మీరు అడిగిన ప్రతి ఒక్కరు కూడా ఒక టూ డేస్లో కంప్లీట్ చేపిస్తాం. ఇంకా ఏమైనా ఉన్నా కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు. ఇంకేమన్నా ఈ కాలేజీకి సంబంధించి ఏ పనులు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం.
చాలామంది ఇంటర్ పిల్లలు స్కూల్ తర్వాత పనికి వెళ్ళి ఆ సంపాదనలతో భోజనం చేసే పరిస్థితి ఈరోజు ఉంది. దాన్ని అరకట్టాలి. పిల్లలందరూ కూడా చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ మిడ్ డే మీల్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడే చెప్పారు, ఈ ప్రాంగణంలోనే మనం రెండు వేల పద్దెనిమిదిలో ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది. మళ్ళీ దాన్ని రీఇంట్రొడ్యూస్ చేయడం చాలా చాలా సంతోషం. మన జిల్లా మాత్రం తీసుకుంటే దాదాపు ఐదు వేల మంది విద్యార్థులు బెనిఫిట్ పొందుతారు పది ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజెస్లో. అంతేకాకుండా హై స్కూల్ ప్లస్ ఇన్స్టిట్యూషన్స్ కూడా మనకు ఉన్నాయి. వాటిల్లో కూడా ఈ రోజు నుంచి ఈ మిడ్ డే మీల్ కార్యక్రమం మనం అమలు పరుస్తున్నాము. మీరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని చక్కగా వాడుకోవాలి.
ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం, సగం మంది మీరు బాక్సులు తెచ్చుకోరు. బస్సులో వచ్చేటప్పుడు అదొక అడ్డము, మోత, బుక్స్ మోయటం కూడా కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇంట్లో వంట చేసినా ఏదో హడావుడిగా తిని వస్తారు. రెండోది బరువు వస్తున్నాం అనుకోవచ్చు, వెయిట్ పెరుగుతాం అనుకోవచ్చు, డిఫరెంట్ రీజన్స్. చాలామంది బాక్సులు తెచ్చుకోరు. ఆకలి అయితే ఏదో కాయలు కొనుక్కోవటం, అలా చాక్లెట్లు కొనుక్కోవటం.
అందులో పరిస్థితిలో పౌష్టికాహార లోపం బాగా వస్తుంది. ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా మధ్యతరగతి, సాధారణ మధ్యతరగతి కుటుంబాల్లో ఎక్కువ మంది ఉన్నారు. వీరిలో మంచి పౌష్టికాహారం ఇచ్చినట్టయితే ఇది ఎదిగే వయసు, పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా శరీరంతో పాటు మెదడు కూడా ఎదిగే వయసు. పోషకాహారం బాగా ఉన్నప్పుడు మెదడుతో కూడా బాగా ఎదుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది. మీరు మంచిగా ఉండాలి, మీ ఆలోచనలు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో మన విద్యాశాఖ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు గారు అందరూ కూడా ఆలోచన చేయటం, లోకేష్ బాబు గారు ఇంప్లిమెంట్ చేయటం ఈ సంవత్సరం నుంచే మనం వారికి రాష్ట్ర ప్రభుత్వానికి మనం ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను అందరి తరఫున.